హాయ్ అండి, ఈరోజు బఠానీతో వెజ్ పలావ్ అయితే ప్రిపేర్ చేశానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా నేను బిర్యానీకి కావాల్సినవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే బఠానీ కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత రైస్ని కూడా నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకున్నాను. తర్వాత బిర్యానీ కోసం అయితే కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. మూత పెట్టి మగ్గించుకున్నానండి. తర్వాత టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి మగ్గిపోయిన తర్వాత ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీలకు కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ ఇలాగా ఫ్రెష్గా చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే బాగుంటుందండి. అందులో కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలు, అలాగే ఉల్లగడ్డ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత బఠానీలు కూడా వేసేసుకున్నానండి. బఠానీలు అయితే ముందుగా అయితే ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే సన్నగా తరిగినటువంటి కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలాగా కలుపుకొని అందులో నేను ఒక గ్లాస్కి బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ లెక్కనైతే తీసుకుంటున్నాను. తర్వాత వాటర్ అయితే యాడ్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. తర్వాత వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెము సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి బాగా ఎసురునైతే బాగా తెల్లనివ్వాలి. చూసారు కదా, మొత్తం కలుపుకుంటే అడుగు పట్టకుండా నీట్గా అయితే కుక్ అయిపోతుందండి. తర్వాత నేను చెప్పినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని అందులో కొంచెము బిర్యానీ మసాలా అయితే యాడ్ చేస్తున్నానండి నేను. మొత్తం ఇట్లాగా గరిటతో కలిపేసుకొని మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి ఎసురు తెల్లిన దాకైతే ఉంచుకోవాలి. ఇప్పుడైతే మూత తీసి చూస్తే ఎసురు అయితే తెల్లుతూ ఉందండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఇట్లాగా మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా ఇప్పుడు నవరాత్రులు అయితే స్టార్ట్ అయ్యాయి కదండి. అందుకోసం ఏంటంటే నాన్ వెజ్ ఈ నైన్ డేస్ అయితే నాన్ వెజ్ అయితే తినను కదా, అందుకోసం అయితే ఈ వారం అయితే నేను ఇలాగ పిల్లలకైతే చేసి పెట్టాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. చూసారు కదా. తర్వాత అందులో మనము కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. స్పైసెస్ అనేటివి పిల్లలకి ఘాటుగా లేకుండా బాగుంటుందండి బిర్యానీ. నెయ్యి అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు రైస్ అనేది అంతా బాగా ఉడుకుతుంది. అలాగే రైస్ కూడా పొల్లు పొల్లుగా బాగా వస్తుందండి. మూత తీసి తర్వాత గరిటతో ఒకసారి అలాగా కలుపుకోవాలి.
గరిటతో కలుపుకున్న తర్వాత మళ్ళీ చూసారు కదా, మనకు మొత్తం అయితే ఉడికిపోవచ్చిందండి. కానీ ఇంకా కొంచెం నెమ్ము అయితే ఉంది. అందుకోసం అయితే మళ్ళీ మనం మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. మంటనైతే హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. మంటనైతే పూర్తిగా సిమ్లో అయితే పెట్టేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూసారు కదా, బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. పొల్లు పొల్లుగా చూసారు కదా ఎంత బాగా వచ్చింది, సూపర్ టేస్ట్గా ఉందండి. అలాగే బఠానీలను అయితే ముందుగా అయితే ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఇలాగే వేసేస్తే బాగా మెత్తగా కూడా ఉడికిపోయాయండి. అంతేనండి, బఠానీతో వెజ్ బిర్యానీ రెడీ.